ఇక సోషల్ మీడియాలో ఎవరైనా ఒక కులాన్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ హెచ్చరించారు. nandyala జిల్లా వెలుగోడు పట్టణంలో సీఐలు, ఎస్ఐలు, స్పెషల్ పోలీసుల కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వినాయక నిమజ్జనం సందర్భంగా నిర్వహించినటువంటి శోభాయాత్రలో జరిగిన చిన్న ఇష్యూ మీద వెలుగోడులో పోలీసు కవాతు నిర్వహించడం జరిగిందన్నారు. సమాజంలో ప్రతి ఒక్క కులాన్ని, మతాన్ని గౌరవించడం ప్రతి పౌరుడి బాధ్యత అని గుర్తు చేశారు.
నేను, మా ఎస్ఐలు, సిఐలు, మా సిబ్బంది సుమారు నూట పది మంది వరకు, మళ్ళీ nandyala నుంచి స్పెషల్ పార్టీ, ఏఆర్ ఫోర్సు అందరం కలిసి వెలుగోడు పట్టణంలో రూట్ మార్చ్ చేసినాము. ఈ రూట్ మార్చ్ చేసేదానికి ముఖ్య ఉద్దేశము మన వినాయక చవితి రోజు మూడో రోజు నిమజ్జనం సందర్భంగా చిన్న సమస్య తలెత్తింది. ఆ సమస్యకు కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఒక కులానికి రెచ్చగొట్టే వాక్యాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరు కూడా రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకుంటాము. ప్రతి పౌరుడు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉంటూ ప్రతి కులాన్ని గౌరవిస్తూ వారి యొక్క మనోభావాలను ప్రతి ఒక్కరు గౌరవిస్తారని మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైనా అందులో వెలుగోడు పట్టణం సంబంధం లేని వాళ్ళు చాలామంది బయట నుంచి ఎక్కువ మంది చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. సోషల్ మీడియా ద్వారా కానీ, వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ ఏదైనా అపోహలు పలికి ఒక కులానికి తక్కువగా చేసి లేని పని రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాము. అప్పుడు మేము ఆ రోజు పోలీస్ అంతా చాలా పేషెన్స్గా ఉన్నామంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మేమందరము.